విజయవాడ ఏపీఐఐసి కాలనీ నుంచి వరద పరిస్థితిని మా ప్రతినిధి శ్రీనివాసరావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో విజయవాడ నగరం తడిసి ముద్దయింది. సాధారణంగా విజయవాడలో ఒక మోస్తరు వర్షం పడితే లోతట్టు కాలనీలే జలమయమయ్యాయి. కానీ విజయవాడలో ఏ కాలనీ చూసినా ప్రస్తుతం నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఏపీఐఐసీ కాలనీలో ఉన్నాము. దృశ్యాల్లో చూసుకున్నట్లయితే మోకాళ్ళ లోతు నీటిలో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాహనదారులు కావచ్చు, స్థానికులు కావచ్చు, ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నది ఏపీఐఐసీ కాలనీలో ఉన్నాము. దాదాపు గ్రౌండ్ ఫ్లోర్ వరకు కూడా కాలనీలో నీళ్లు రావడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఇళ్లలో నివాసాలు ఉండలేక చాలా మంది కూడా కాలనీ విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్న పరిస్థితుల్లో ఈ కాలనీలో ఈ పరిస్థితి ఉంది. అయితే డ్రైనేజీ వ్యవస్థ అస్తమస్తంగా ఉన్న నేపథ్యంలో ఈ వర్షం పడిన నీరు ఎక్కడికి వెళ్ ఎక్కడికి పోయే అవకాశం లేకపోవడంతో కాలనీలో ఉండడంతో దాదాపు షాపులు, ఇల్లు కూడా కాలనీ వాసులు ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనతో కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎప్పుడు వచ్చింది ఈ నీరు?
మేము వచ్చి ఇప్పుడు పదమూడు సంవత్సరాలు అయింది సార్. పదమూడు సంవత్సరాలు అయింది. కానీ ఎప్పుడు ఇలాంటి వర్షం మేము ఎరగం. ఈ రా ఈసారి మటుకు మా స్కూల్ కూడా మునిగిపోయి ఉంది. ఈ స్కూల్ కూడా మాకు పిల్లలకి ఇంకా లేదు అవకాశం. బాత్రూమ్లు కలిపి మునిగిపోయి ఉన్నవి. ఏ బాత్రూమ్కి వెళ్ళడానికి లేదు, నిలబడడానికి లేదు, చేయడానికి లేదు, తినడానికి ఇంకా మాకు లేదు, వండుకోవడానికి ఇబ్బంది అవుతున్నాం. చాలా బాధపడుతున్నాం. ఇంత నీరు ఎప్పుడు మేము ఎరగం. ఇన్ని సంవత్సరాలు అయింది, పదమూడు సంవత్సరాలు అయింది నేను ఇక్కడ కాలనీకి వచ్చి. కానీ ఈ స్కూల్లో వాచ్మెన్ కొంటున్నాం మేము. మాకు అసలు ఎంత ఇబ్బంది మేము ఎప్పుడూ ఎరగము. ఇప్పుడు మటు గొప్ప ఇబ్బంది పడిపోతున్నాం. ఇవాళ ఈ స్కూల్లో ఇంకా తెరవలేదు, మాకు తినడానికి ఇంకేం లేదు, పొలంకి ఇంకా వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళాలి, నీళ్ళు తోడుకోవడమే సరిపోతుంది మాకు. ఇంకేం చేస్తాం సార్.
ఎందు ఎందుకనండి ఇంత వాటర్ ఇక్కడ నిలబడిపోయింది?
ఇది దగ్గర దగ్గర ఇది ఇది దగ్గర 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 ఒక యాభై ఏళ్ల క్రితం నాటి కాలనీలు ఇది. ఈ కాలనీలో యాభై ఏళ్ళు నిర్మి యాభై ఏళ్ల క్రితం ఆటో దగ్గర వర్కర్ల కోసం నిర్మించిన కాలనీ కాబట్టి అప్పటి నుంచి ఇప్పుడు దాకా అప్పట్లో ఉన్న వ్యవస్థను బట్టి అప్పుడు ఆ నీళ్లు అనేది నిలిచేది కాదు. ఇప్పుడు ఏంటంటే రాను రాను రోడ్లన్నీ ఎత్తుగా అయిపోవడంతో, రోడ్లన్నీ హైట్ అవ్వడంతో, కాలనీ వాసులు గృహాలన్నీ లోతట్టు ప్రాంతాలుగా మారడంతో ఈ డ్రైనేజీ వ్యవస్థ కూడా ఇప్పుడు కాలనీలో మామూలుగా ఒక పోర్షన్గా ఉండేది. ఇప్పుడు అంతా అలాట్మెంట్ అయ్యి చాలామంది గృహాల్లో ఉంటున్నారు కాబట్టి ఈ దీన్ని తట్టుకునే వ్యవస్థ ఈ కాలనీకి లేదు. ఈ డ్రైనేజీ వ్యవస్థ సిస్టమే చాలా ఓల్డ్ పాత సిస్టమ్ లాగా తయారైపోయింది కాబట్టి ఈ చిన్నపాటి వర్షం వచ్చినా కాలనీ లోతట్టు ప్రాంతాలు ఇమీడియట్గా మిగిలి మునిగిపోవడం జరుగుతుంది. దీన్ని ఏంటంటే ఇది ఈ కాలనీకి ఒక సరైన పరిష్కారం చూపితేనే దీనికి మంచి పరిష్కారం ఉంటుంది తప్ప దీనికి ఇక ఎప్పుడు ఇది ఎప్పుడు వర్షం పడినా ఇది మునగడమే తప్ప ఇది లేదు. దానికి తోడు నిన్నటి ఎడతెరపులు లేని వర్షం వల్ల ఈ కాలనీ బాగా మునిగిపోవడం జరిగింది. చాలామంది అవస్థలు పడుతున్నారు. దానికి తోడు మేము కూడా ఇక్కడ అన్నదానం కూడా పెట్టాము.
చాలా ఇబ్బందులు పడుతున్నారు పాపం. పిల్ల చిన్న చిన్న పిల్లలతో చాలా ఇబ్బందులు అవసరం పడుతున్నారు ఇక్కడ.
ఎప్పుడు వచ్చిందండి వాటర్ కాలనీలోకి?
ఈ నిన్నటి నుంచి వచ్చిందండి. అంతకుముందు వచ్చేది కొద్ది కొద్దిగా వచ్చేది. నిన్న నేను ముప్పై సంవత్సరాల నుంచి కాలనీలో ఉంటున్నాను. ఇంతవరకు ఎంత రావడం నా జీవితంలో చూడలేదు. ఇదే ఫస్ట్ సారి చూస్తాం. బాగా లోతు వచ్చేసింది. ఈ దీనికి పరిష్కారం చూడవలసిందిగా మనకి.
ఒక్క విజయవాడ నగరంలో ఒక్క ఏపీఐఐసీ కాలనీ మాత్రమే కాదు, మొగలరాజపురం, క్రీస్తురాజపురం, వన్ టౌన్ ప్రాంతం ఇలా ప్రతి కాలనీ కూడా ఈ వరద ముంపునకు గురైంది. ఎందుకంటే విజయవాడలో కొంత డ్రైనేజీ సిస్టమ్ అనేది కొంత అస్తవ్యస్తంగా ఉన్న నేపథ్యంలో ఆ వర్షపు నీరు ఎటు వెళ్ళలేక ఆ కాలనీలను ముంచెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. ఏపీఐఐసీ కాలనీ పరిస్థితి ఆ మోకాళ్ళలోతు నీళ్లలో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఉన్న స్థానికులు అయితే ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోవడంతో ఆ సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నారు. ప్రస్తుతం ఈ కాలనీలో వాటర్ అనేది తగ్గకపోవడం వల్ల తాము ఏ పని చేయలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది కొన్న పరిస్థితి. Water studio.